సత్రూపంగా ఉన్నది అదే, జ్ఞానరూపంగా ఉన్నది అదే, ఆనందరూపంగా ఉండేది కూడా అదే. అదే ఇప్పుడు నాకు బాగా తెలుస్తున్నది. మనస్సు శాంతిగా ఉన్నది. మనస్సు శాంతిగా ఉందా? చూడండి, శాంతిగా ఉంది. దైవ లక్షణం, దైవ లక్షణం ప్రకటమగుచున్నది. శాంతి కోల్పోతున్నది, దైవ లక్షణం పోయింది, అజ్ఞాన లక్షణం వచ్చింది. చూడండి ఎట్లా ఉంది సమాధానం. శుద్ధ బోధ స్వరూపోహం. నేనెవరు? ఈ శరీరమా? నేను ఈ శరీరం కాదప్పా, శాస్త్రం చెప్తా ఉంది శుద్ధమైనటువంటి వాడను నేను. అజ్ఞానం అనేటువంటిది నాలో లేదు. అజ్ఞానం ఉన్నింది, అది కాదు నేను, అజ్ఞాన స్వరూపం నేను కాదు. వాళ్ళందరిలో కూడా ప్రకటింపబడుతూ ఉంది. వాళ్ళ వాళ్ళ భావాలు వాళ్ళవి, అవి అజ్ఞానం. కానీ వాళ్ళ వెనకాల ఉండేటువంటిది చైతన్యం, అదే బ్రహ్మ. చూడు ఎట్లా చూడాలను. ఇప్పుడు వాళ్ళు ఏదో అన్నారు, వాళ్ళు ఏదంటే దానికి మనం ఎందుకు వికారం చెందాల? వాళ్ళ భావాలు వాళ్ళవి, వాళ్ళ భావాలు వాళ్ళవి. శాస్త్రం ఈశ్వరుడు ఎలా ఉన్నాడు చెప్తున్నాడు. వాళ్ళలో ఉన్నది కూడా శుద్ధమైనటువంటి స్వరూపమే, శుద్ధమైనటువంటి చైతన్యమే. అది బోధ. బోధ అంటే శాస్త్రము ద్వారా తెలియబడుతుంది అది. అంతేగాని శాస్త్రము తెలియకుండా మనంతట మనకు తెలుస్తుందా? శాస్త్రం తెలియకుండా నేను ఆత్మస్వరూపం తెలుస్తుందా? ఇప్పుడు ఏదో ఒకటి పెట్టాను అనుకోండి, ఇక్కడ ఈ మధ్యలో ఒక స్వీట్ ఏదో ఇచ్చిన్నారు. ఆ స్వీట్ ఏదో ఈ మన చంద్రశేఖర స్వామికి కూడా చూపించాను నేను. ఇది ఏం స్వీట్ స్వామి అని అడిగా. అంటే ఏందో స్వామి నాకు కూడా తెలియదని అన్నారు. కానీ స్వీట్ తింటే బాగుంది, తింటే బాగుంది, దాని పేరు ఏందో తెలియదు. ఇప్పుడు దాన్ని ఏమనాలా, దాన్ని ఏం చెప్పాలా? అర్థం ఇది మనకు తెలిసిందే కదా. లేదా ఉంది, అదేంది? ఇప్పుడు నేను పోయి ఆ షాపులో ఎక్కడన్నా దాన్ని అడగాలనుకున్నామని అనుకోండి, ఏమని అడగాల?
పేరు తెలుసు కాబట్టి.
వాడేమంటాడు, ఆ స్వీట్ ఇవయ్యా అని అంటే, ఏ స్వీట్ అయ్యా చెప్పయ్యా బాబు, ఇచ్చేదానికి సిద్ధం మేము అని అంటారు. అంటారా?
అలాగే నేను బ్రహ్మయే, నేను బ్రహ్మేనా కాదా? బ్రహ్మ ఎట్లా చెప్పు, ఎట్లా చెప్పు, చెప్పాలి కదా, చెప్పాలి. అయ్యా ఈ దేహము, ఈ మనస్సు, ఈ ఇంద్రియాలు, ఏమండి ఈ బుద్ధి, ఈ ప్రాణం పనిచేస్తున్నాయిగా, ఎవరి వలన పనిచేస్తున్నదో అది బ్రహ్మ. చెప్తావా చెప్పలేవా? దీన్ని చెప్పేదానికి వేరే వాడు ఏమన్నా కావాలా? ఇది నువ్వు చెప్పాలంటే విచారణ చేసి ఉంటే తెలుస్తుంది, చెప్తావు. నువ్వు విచారణ చేయకుండా ఉంటే ఏంది నువ్వు అంత ప్రశ్న అడుగుతావా, నేను బ్రహ్మ అంతే, నీ అంత నువ్వు కూడా ధ్యానం చేసి తెలుసుకో పో. ఇదంటే ఇది తెలిసినట్లా? గుడ్డి నమ్మకాలు వద్దు, గుడ్డి నమ్మకాలతో తెలుసుకోవద్దు. అర్థమవుతుందా? ఇప్పుడు మీకు మ్యాప్ ఉంటుంది, మ్యాప్ ఏం చేస్తుంది? చూపిస్తుంది ఏది ఎక్కడుంది ఎక్కడుంది పోవడానికి చూపిస్తుందిగా. అలాగే భగవద్గీత మనకు మ్యాప్. భగవద్గీత ఏమిటి? మ్యాప్. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః యం లబ్ధ్వా చాపరం లాభం అన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే తం విద్యా దుఃఖ సంయోగ వియోగం. నువ్వది యత్రో పరమతే చిత్తం అంటే భగవద్గీత ఏం చేస్తుంది? ఒక మ్యాప్ వేసి చూపిస్తుంది. అయ్యా నీ మనస్సు ఉందిగా, నీ మనస్సు పరమతే, నీ మనస్సు ఏమైపోయింది? ఆ భగవత్తత్వములోకి లయించింది, భగవద్భావనలో నిలిచింది. నిరుద్ధం, నీ మనస్సు యొక్క ప్రభావం ఏమీ లేదు. నీ మనస్సు ప్రభావం లేకుండా నీవు తెలుసుకొని ఇదంతా ఈశ్వర భావనతో చూస్తున్నావు. యోగ సేవయ, అది యోగం అంటే. యోగం అంటే అది, అంతేగాని కూర్చొని ఉండేది కాదు యోగం.
ఇలా నువ్వు చేస్తే ఎత్ర చైవాత్మనాత్మానం, ఆత్మనాత్మానం, ఆత్మను ఎక్కడ చూడాలా? ఆత్మతత్వం ఇక్కడే కనిపిస్తుంది, ఆత్మస్వరూపం ఇక్కడే ప్రకటమవుతుంది. ఎట్లా ప్రకటమవుతుంది? పశ్యన్ ఆత్మని తుష్యతి, ఆనందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. సుఖం ఆత్యంతికం ఎత్తద్, ఆ సుఖం ఎట్లుంటుంది? ఆత్యంతికం, ఆత్యంతిక సుఖం అంటే విషయాల వలన కలిగేటువంటి సుఖం కాదు, ఆ సుఖం వర్ణనాతీతం. బుద్ధిగ్రాహ్యమతీంద్రియం, అప్పుడు మాత్రం నీకు తెలుస్తూ ఉంటుంది. ఎత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి సుఖం ఆత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర నచైవాయం స్థితశ్చలతి తత్వతః. స్థితశ్చలతి, నువ్వు ఆనందంగా ఉంటావు. అప్పుడే కాదు, మళ్ళీ లేచిన తర్వాత కూడా అలాగే ఉండాలి. తత్వతః ఏమండి, నేను కూర్చున్నప్పుడు మాత్రం ఆనందంగా ఉంటాను, లేచిన తర్వాత నువ్వు మీ ఊర్లో ఉన్నంత వరకు కోటీశ్వరుడప్పా. ఎందుకు? నీ దగ్గర ఆస్తులు పాస్తులు అన్నీ ఉన్నాయి. అదే నువ్వు ఇప్పుడు ఋషికేశ్ పోయినావు, నీ దగ్గర డబ్బులు లేవు, ఏటీఎం కార్డు లేదు, చెక్ బుక్ లేదు. ఇప్పుడు నీ పరిస్థితి, నువ్వు కోటీశ్వరుడా అంటే ఏమైంది? ఈ కోట్లు గీట్లు అన్నీ ఒకానొక ప్రదేశంలో ఉన్నాయి. అదేవిధంగా ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆనందంగా ఉండానయ్యా, నేను ఆనంద స్వరూపుడు అనుకుంటున్నావు. అదే ధ్యానంలో నుంచి లేచిన తర్వాత ఋషికేశ్కు పోయినావు, అక్కడ ధ్యానంలో నుంచి లేచేసిన తర్వాత ఆనందంగా ఉన్నావా అంటే ఇప్పుడు నువ్వేమైనావు? నీకు కలిగినటువంటిది నిజమైన స్థితియా? ధ్యానంలో ఉన్నప్పుడు ఆనందమే, ధ్యానంలో లేనప్పుడు ఆనందమే, ఎక్కడైనా ఒకటే, ఏదైనా ఒకటే. చూసారా? కళ్ళు మూసిన ఆనందమే, కళ్ళు తెరిచిన ఆనందమే, మాట్లాడినా ఆనందమే, మాట్లాడకపోయినా ఆనందమే. శాంతిగా ఉండుట అది నా యొక్క సహజ స్వరూపం. తం విద్యాత్, దాన్ని తెలుసుకో, అది తెలుసుకో. దుఃఖ సంయోగ వియోగం, అది దుఃఖం అనేటువంటిది లేదు, దాన్ని తెలుసుకోప్ప. అది ఇప్పుడు భగవద్గీత మ్యాప్ వేసి చూపించినట్లుగా ఉందా లేదా? ఇది ఉందా లేదా? అది భగవద్గీత, అది సమాధానం. ఇప్పుడు మనకెట్లా తెలుస్తుంది నేను నిజంగా భగవద్గీత చెప్పినట్లు ఉన్నానా లేదా అని తెలియాలంటే ఎప్పుడు తెలుస్తుంది చెప్పండి? ఇప్పుడు మీరు చెప్పండి, మీకు అర్థమై ఉంటే
మీరు చెప్పేదానికి బుక్లో ఉండేదానికి కరెక్ట్గా ఉంది.
కరెక్ట్గా ఉంది. మీకు ఎట్లా అర్థమవుతుంది అది? మీకు ఎట్లా తెలుస్తుంది?
మీరు చెప్పినారు కదా, ఇప్పుడు మీరు చెప్పింది మాకు అర్థమైంది.
అది అనుభవంలోకి మీకు వస్తే, మీకు అనుభవంలోకి వస్తే భగవద్గీత చెప్పింది ఇది, ఇదా భగవద్గీత చెప్పింది, అమ్మో అర్థమైందా? అది తెలుసుకోవాలి, అది అనుభవంలోకి రావాలి, అది సమాధానం. ఏమండి చాలండి, చెప్తా పోతే చాలా ఉన్నాయి. ప్రపంచముక్త చిత్తోస్మి ప్రపంచరహితోస్మయం స్మహం. ప్రపంచ ముక్త చిత్తోస్మి, ఈ ప్రపంచ భావనలో నుంచి బయటపడిపోయినటువంటి వాడు. ప్రపంచ భావన లేదు, ప్రపంచం ఉంటుంది కానీ భావనలో ప్రపంచం కాదు, ఈశ్వరుడు. ప్రపంచ రహితోస్మ్యహం, ప్రపంచం లేదప్ప, ఉండేదంతా ఈశ్వరుడే. చూడు ఎట్లా వచ్చేస్తుందో, అర్థమైందా? ఇది సమాధానం. ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఇప్పుడు ఏమైనా శమాది షట్క సంపత్తి. దాంట్లో శమము, దమము, ఉపరమణం, తితిక్ష, శ్రద్ధ, సమాధానం, ఆరైనా ఇప్పుడు. అంటే ఇప్పుడు ఏమైనాయి మనము నాలుగు కదా సాధన చతుష్టయ సంపదలో ఇవి నాలుగుని సంపాదించుకోవాలా. మొదటిది నిత్య అనిత్య వస్తు వివేకం చెప్పుకున్నాం, విచారణ చేసుకున్నాం. విచారణ చేసుకునే దానిక ఇవంతా చూసుకుంటా ఉండేది. విచారణతో తెలుసుకుని దాన్ని ఆచరణలోకి పెట్టాలి. నిత్యానిత్య వస్తు వివేకం, ఇహ అముత్ర ఫల భోగ విరాగం. ఈ లోకములో ఉండే భోగాలు, పరలోకంలో ఉండే భోగాలు ఈశ్వరుని నుండి దూరం చేసేస్తాయి. నువ్వు భోగాల వైపు పోయినా ఉంటే ఈశ్వరుడు తెలుస్తాడా, భోగాలు తెలుస్తాయా? భోగాలు తెలుస్తాయి. కాబట్టి భోగాలతో అవసరం లేదు, నేను ఈశ్వరుని చూస్తాను. తర్వాత శమాది షట్క సంపత్తి. తర్వాత నాలుగవది ముముక్షుత్వం. నాలుగవది ముముక్షుత్వం ఉంది, అదొక్కటి విచారణ చేయాలి. ఈ మూడు అయినాయి. నాలుగో దానికి రేపు వెళుదాం.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో ఓం.